హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. మరి ఈరోజు మేమైతే షాపింగ్ చేయడానికి మా దగ్గర పట్టణమైనటువంటి జంగారెడ్డిగూడెం పట్టణానికి అయితే మేము బయలుదేరాం ఫ్రెండ్స్. ఎందుకంటే క్రిస్టమస్ మరి చాలా తక్కువ టైం ఉండబట్టి షాపింగ్ చేయడానికి ఈరోజు మేము షాపింగ్కి వెళ్తున్నాం. చూద్దాం మరి ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఏ షాప్లో అయితే సరసమైన ధరలకు ఏ మరి అంత రిచ్ కాదు, అలానే మరి అంత లోయెస్ట్ కాకుండా ఏదో మీడియం సైజ్ అంటే మీడియం రేట్లలో తీసుకోవడానికి అయితే మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆ వీడియోని అంతా మీకు చేస్తున్నా చూడండి. ఇదంతా ప్రయాణం చేస్తున్న సందర్భాలు ఏంటన్నది చూస్తున్నారుగా. ఆవిడ మా మేడం ఉన్నారు, ఆవిడ కూడా ఈరోజు పుట్టినరోజు. ఆ పుట్టినరోజు సందర్భంగా కూడా ఈరోజు షాపింగ్ చేయడానికి అయితే వెళ్తున్నాం. మరి పుట్టినరోజు ప్లస్ ఫెస్టివల్ సంబంధించిన షాపింగ్ విశేషాలు ఏంటో మీతో పంచుకుంటూ చూడండి. దీన్ని వై జంక్షన్ అంటారు ఫ్రెండ్స్. వై జంక్షన్ అంటే పెద్ద పేరు. రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం పెట్టిన జంక్షన్గా దీన్ని నామకరణం. మీరు చూస్తున్నారు ఈ దండమూడి కళ్యాణ మండపం అని కొయ్యలగూడెం మండలం నర్సన్నపాలెం గ్రామంలో ఏం చేస్తున్నటువంటి ఈ దండమూడి కళ్యాణ మండపాలు. సో ఇది చాలా ప్రమాదకరమైనటువంటి ప్రదేశం ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ బైనేరు వాగుపై వంతెన నిర్మించి చాలా ఇరుకు మార్గం ఉండడం వల్ల ఇక్కడ చాలా ప్రమాదాలు జరిగినాయి. గతంలో కూడా ఒక ప్రమాద సంఘటన ఇక్కడ మీకు చూపించాను ఫ్రెండ్స్. అది ఇక్కడే ఇది దీన్ని ఎక్స్టెన్షన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. జంగారెడ్డిగూడెం పాత బస్ స్టాండ్, గంగానమ్మ గుడి సెంటర్ అంటారు దీన్ని. గంగానమ్మ గుడి సెంటర్ నుంచి మసీద్ సెంటర్లోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇదంతా మసీద్ సెంటర్.
ఇదంతా మసీద్ సెంటర్. ఇది ఒక అన్లిమిటెడ్ శ్రీనివాస. జంగారెడ్డిగూడెం అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మరి ఇంతకీ ఏ షాప్కి వెళ్ళాలి అంటే మన బడ్జెట్ని బట్టి చూడాలి. అంటే పిల్లలిద్దరిని కూడా స్కూల్కి పంపించేసి మేమైతే షాపింగ్ రావడం జరిగింది. బడ్జెట్ని బట్టి, బడ్జెట్ పద్మనాభం, మధ్యతరగతి వాళ్ళ సమస్యలు, మధ్యతరగతి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ ఇన్ని కాదండి, అన్నీ కూడా ఒకదానితో ఒక ముడిపడి ఉంటుంది. సంతృప్తిగా ఏది చేయడానికి ఉండదండి. అంతా జంగారెడ్డిగూడెంలోని మాచవరం ఏడుకొండల బట్టల షాప్ అంటారు దాన్ని. చూస్తున్నారుగా, ఇది bus stand centre, bus stand centre అంటారు దీన్ని. చూడండి, చాలా రిస్క్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదే బస్ స్టాండ్ కనిపిస్తుందిగా, అది బస్ స్టాండ్.
చూడండి, మనం చేరుకోవాల్సిన షాప్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. చూద్దాం, కేఎం ఫ్యాషన్ లో బడ్జెట్లో ఉన్నటువంటి షాప్. ఇదిగో లోపల మా బావగారు, మా చెల్లి, మేనల్లుళ్ళు ఇద్దరు, శ్రీమతి వారు చూస్తున్నారు. ఇదిగో మా ఇద్దరు పిల్లలకు, అంటే మా ఇద్దరు అమ్మాయిలకు కూడా సేమ్ ఒకటే డ్రెస్ తీసుకోవాలన్న కాన్సెప్ట్తో ఈ రెండు డ్రెస్సులు అయితే సెలెక్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ రెండు కూడా ఎలా ఉన్నాయో చెప్పండి. చూస్తున్నారుగా, ఈ డ్రెస్ అయితే చాలా బాగుంటుందని మేము చాలా ఆశతో ఈ డ్రెస్సును సెలెక్ట్ చేయడం జరిగింది మా ఇరువురు కుమార్తెలకు, చార్లెస్ జెసికా శ్రీకి, చార్లెస్ ఇషికా శ్రీకి. ఇరువురు కూడా స్కూల్కి వెళ్ళారు. స్కూల్కి వెళ్ళకుండా తీసుకొచ్చడం అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళం. ఎందుకంటే నాకు అది కావాలి, ఇది కావాలి, అన్నీ కావాలని ఓ మారం చేస్తూ ఉంటారు. వాళ్ళతో ఒక విధమైన బాధనైతే, టార్చర్ని అయితే మనం తట్టుకోలేమని వాళ్ళని బుద్ధిగా స్కూల్కి పంపించేసి మేము అయితే రావడం జరిగింది. ఇక్కడ కొన్ని మోడల్స్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇందులో ఏదైతే బాగుంటుందో మీరు చెప్తే దాన్ని బట్టి నేను సెలెక్ట్ చేయడానికి ఒక మార్గంగా చూస్తున్నాను. ఏది ఏమైనా సరే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇకపోతే ఇదిగో ఇక్కడ ఏం నచ్చలేదు, మళ్ళీ జీవీ మాల్కి మనం వస్తున్నాం. జీవీ మాల్ అదే రీతిగా చందన బ్రదర్స్ కూడా జీవి మాల్ ఏమి నచ్చకపోవడం వల్ల, అంటే నచ్చకపోవడం అంటే మన బడ్జెట్ తగ్గట్టు లేకపోవడం వల్ల చందన బ్రదర్స్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి చందన బ్రదర్స్ ఇక్కడ ఇది ఈ డ్రెస్ అయితే అబ్బాయి డ్రెస్ అని చూడండి, అమ్మాయిది కాకుండా అదొకటి 6,000 రూపాయలు షర్టు ప్యాంటు కలిపి. ఇవి కూడా చిన్నపిల్లల డ్రెస్సులు చాలా బాగున్నాయి. ఏది ఏమైనా రిచెస్ట్ షాప్ కాబట్టి రేట్లు చూస్తుంటే చాలా చాలా. ఇక్కడ చెప్పులు, షూస్ వగేరా. వీళ్ళ చూడండి, ఈ రెండు బొమ్మలు కూడా చాలా చూడముచ్చటగా ఉన్నాయి. డ్రెస్ కూడా చాలా బాగుంది, కానీ కాస్ట్ వస్తేనే చాలా హెవీగా ఉంది. ఇదిగో మా పెద్ద మేనల్లుడికి తీస్తున్న డ్రెస్. ఇదిగో మా వంశోద్ధారకుడు రియాన్ష్. ఇదిగో మా తమ్ముడు వాళ్ళ అమ్మాయి ప్రియాంశిక, చాలా మంచిదండి, ఏడవదు. ఆ పాపను కూడా డ్రెస్సింగ్ తీసుకొచ్చాం. ఇకపోతే ఇదిగో షూస్, చెప్పుల్స్ అన్నీ కూడా చూస్తున్నాం. అదే తరహాగా ఇక్కడ చూస్తున్నారుగా షోకేస్లో పెట్టిన షూట్స్. మా పెద్ద మేనల్లుడు తీసుకుందాం అనుకుంటున్నా, వాడు మారం చేస్తున్నాడు, నాకు అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలని. నేను వాడిని తీసుకురాకండిరా బాబు అని చెప్పినా కూడా మా బావగారు వాళ్ళు, మా చెల్లెళ్ళు ఈయన కూడా తీసుకొచ్చారు. వాడితో ఒక రకమైన ఇబ్బందిని అయితే మేము పడుతూ ఉన్నాం. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా చందనా బ్రదర్స్లోని జంగారెడ్డిగూడెం బ్రాంచ్లో చందనా బ్రదర్స్లోని లోపల కిడ్స్ వేరు విభాగము. ఈ కిడ్స్ వేర్ విభాగంలో different different styles of dresses ఉన్నాయి.
ఇవి స్పెషల్ ఆఫర్స్ చూడండి.
ఇదిగో చూడండి బా, ఇక్కడ మాకు ఒక శాంటా క్లాస్ అయితే కలిసాడు ఫ్రెండ్స్. మరి అతనికి మా దగ్గరికి వచ్చి మేము కూడా శాంటా క్లాస్తో ఒక ఫోటో దిగాలని ఆశపడుతూ
హ్యాపీ క్రిస్మస్ చెప్పాలి, మెరీ క్రిస్మస్. లిప్ మూమెంట్ ఉండాలి.
చూసారుగా, శాంతా క్లాస్ మా చిన్న మేనల్లుడికి చాక్లెట్ అయితే ఇస్తున్నాడు. ఆ దృశ్యాన్ని కూడా మీకు వీడియో రూపంలో చేస్తున్నాం. ఈ రోజు అంతా శాంతా క్లాస్ మాతోనే ఉన్నాడు. ఈ క్రిస్టమస్ సెలబ్రేషన్ కాబట్టి, క్రిస్టమస్ షాపింగ్ కాబట్టి ఆ శాంతా క్లాస్ మాతో ఉండడం చాలా సంతోషం.
ఏ జడుతున్నాడు, వదిలే వదిలే.
ఇక్కడ చాలా ఆకర్షణీయంగా ఉన్నాయండి ఈ బొమ్మలు. ఈ బొమ్మలు చూస్తుంటే చిన్నపిల్లలు నిజంగా రియల్గా ఉన్నట్టు అనిపించింది, చాలా ముచ్చటేసింది. ఈ బొమ్మను చూసి మా చిన్న మేనల్లుడు పెద్ద మేనల్లుడు కూడా వాళ్ళకి చెప్పలేని సంతోషంతో ఆడుకుంటూ పాడుకుంటూ చూడండి ఎంత బాగుందో క్యూట్గా. మళ్ళీ పాపలో అనే బొమ్మకి పళ్ళు కూడా రెండేసి పళ్ళు వచ్చినట్టుగా చూపించారు. చాలా సంబరపడుతున్నారు మా ఇరువురు మేనల్లుళ్ళు. ఏడుస్తున్న మేనల్లును తీసుకొచ్చి బొమ్మ చూపిస్తే ఏడుపు ఆపేశాడు. ఏంటంటే ఆడికి ఆనందాన్ని చెప్పలేం. అదిగో చూడండి, సేమ్ ఇంకా పాపలాగానే ఉన్నది. ఈడిగో మా పెద్ద మేనల్లుడు ఆ ఇరువురు బొమ్మలు కూడా పట్టుకుని చాలా సంతోషపడుతున్నాడు. ఆ ఆనందానికి ఆడికి అవధులు లేకుండా పోతున్నాయి. ఏది ఏమైనా ఇటు చదువు అయితే చదవడు కానీ యాక్టివ్నెస్ చాలా స్పీడ్గా ఉంటాడు. అంతేకాకుండా చూడండి డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చూస్తూ ఉంటుంటే మీకు అర్థమవుతూ ఉంటుంది. ఏది డ్రెస్ తీసినా అబోవ్ 2000 తప్ప బిలో అయితే లేదు. ఇదిగో మా చిన్న మేనల్లుడు ఏడుస్తూ ఉన్నాడు, వాడికి ఫోన్ కావాలంటే ఆడు చూడండి ఆడు ఎంత ఉన్నాడు, ఫోన్ కోసం ఆరాటపడుతున్నాడు. ఇక్కడ కామెడీ ఏంటంటే ఆ పెద్ద డ్రెస్ కోసం చూడండి, డ్రెస్ ట్రైల్ వేయడానికి మొత్తం క్లాత్ తీసేశారు ఫ్రెండ్స్. ఇదైతే పట్టు శారీస్ సంబంధించినటువంటి విభాగం. ఏది ఏమైనా ఒక మధ్య తరగతి వాడు చేయడానికి గల షాపింగ్ మాల్స్ అయితే ఇవి కాదు, బడ్జెట్తో కూడుకున్నది కాబట్టి చిన్న చిన్నగా చేసి మేమైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. మరి టేక్ కేర్, బాయ్.